Praise Lord. ప్రభు పేరిట మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ దినము దేవుని యొక్క వాగ్దానం చూసుకున్నట్లయితే కీర్తన గ్రంథము 49వ అధ్యాయం 17 వచనంలో చూసుకుంటే, వాడు చనిపోయినప్పుడు ఏమీ కొనిపోడు, వాడి ఘనత వాని వెంట దిగదు అని దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. అయితే దాని పై వచనాలు చదువుకోగలిగితే, ఒకడు మన కళ్ళ ముందు అభివృద్ధి చెందిన వాడు బాగా ఆస్తులు సంపాదించిన మంచి ఘనతను పొందుతున్నా మనం దాని గురించి భయపడాల్సిన పని లేదు. మనకంటే గొప్ప వాళ్ళు ఎంతమంది ఉన్నప్పటికీ కూడా దేవుని యందు మనమందరం కూడా సమానులని దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. కాబట్టి వాడి ఘనత, వాడి యొక్క ఆస్తి వాడి వెంట రాదని దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. కాబట్టి ఉన్నవాడిని చూసి మనం మచ్చర పడకుండా మనకి దేవుడిచ్చిన దాంట్లో మనం కొద్దిగా తగ్గించుకొని మనం సర్దుకోగలిగితే దేవుని యొక్క ఉన్నతమైన రాజ్యంలో మనం చోటు సంపాదించుకునే వాళ్ళం అవుతాం. కాబట్టి అతిశయించకుండా తగ్గించుకొని జీవించేవాడే హెచ్చించబడతానన్న మాట మన జీవితంలో నెరవేర్చబడును కాక. ఆమేన్. God bless you.